నమస్కారం ఫ్రెండ్స్, మనం పదో తరగతిలోని పదమూడు పద్నాలుగో పాఠం ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం. ఈ lesson already part one two three three parts explain చేయడం జరిగింది. ఇప్పుడు పార్ట్ ఫోర్లో ఉన్నాం. ఈ ఫోర్కి సంబంధించి మొదటి ప్రపంచ యుద్ధం, ఈ మొదటి ప్రపంచ యుద్ధానికి సంబంధించి నానాజాతి సమితి గురించి ఈ యొక్క పార్ట్ ఫోర్లో నానాజాతి సమితి, ఇది అకాడమిక్ టెక్స్ట్ బుక్ అంశాలు, అదేవిధంగా టెన్త్ క్లాస్లోని సోషల్ టెక్స్ట్ బుక్ అంశాలను కూడా మేళవించి dsc పర్పస్ నిమిత్తం మీకు అందిస్తున్నాం. ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా ప్రతి పాయింట్ కూడా only academic text book, tenth class text book వీటి నుండి గ్రహించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నానాజాతి సమితి, ఈ నానాజాతి సమితి ఏర్పడడానికి ప్రధానమైన కారకుడు ఎవరంటే వుడ్రో విల్సన్. ఈయన అమెరికా అధ్యక్షుడు. నానాజాతి సమితి ఏర్పడడానికి ప్రధానమైన కారకుడు వుడ్రో విల్సన్, ఈయన అమెరికా అధ్యక్షుడు. ఈ సమితి ఎక్కడ ఏర్పడింది అంటే జెనీవాలో ఏర్పడింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో జెనీవాలో నానాజాతి సమితి ఏర్పడింది. ఈ ఏర్పడినప్పుడు సభ్య దేశాలు ఎంతమంది అంటే నలభై రెండు మంది. నానాజాతి సమితి ఏర్పడినప్పుడు సభ్య దేశాలు ఎన్ని అంటే నలభై రెండు నలభై రెండు సభ్య దేశాలు. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి అంటే పదకొండు సంవత్సరాలకి అరవై రెండు సభ్య దేశాలు పెరిగింది. అరవై రెండు సభ్య దేశాలకు పెరిగింది. ఇప్పుడు నానాజాతి సమితిలో ఉన్న అంగాలు, ఈ అంగాల గురించి చూస్తే సమితి సార్వత్రిక సభ, ఇది ప్రధానమైన అంగం. నానాజాతి సమితిలో ఉన్న ప్రధానమైన అంగం ఏది అంటే సమితి సార్వత్రిక సభ. దీని గురించి చూస్తే ఇది అత్యంత ప్రధానమైనది. అన్ని సభ్య దేశాలకు కూడా ఈ సమితి సార్వత్రిక సభలో సభ్యత ఉంటుంది. నానాజాతి సమితిలో ఏవైతే సభ్య దేశాలు ఉన్నాయో ఈ అన్ని దేశాలకు కూడా సభ్యత్వం ఈ సమితి సార్వత్రిక సభలో ఉంటుంది. ప్రతి సభ్య దేశము కూడా ముగ్గురు ప్రతినిధులు పంపే అవకాశం ఉంది, కానీ ఓటు హక్కు మాత్రం ఒకటే ఉంటుంది. ప్రతి సభ్య దేశము కూడా ఎంతమంది పంపుతుంది అంటే ముగ్గురు ప్రతినిధులు పంపుతుంది, ఓటు హక్కు మాత్రం ఒకటే ఉంటుంది. అంతేకాకుండా దీని ఇంకొక కార్యకలాపం ఏంటంటే బడ్జెట్ను రూపొందించి పర్యవేక్షిస్తుంది. ఈ సమితి బడ్జెట్ను రూపొందించి పర్యవేక్షిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా జెనీవాలో ఇది సమావేశం అవుతుంది. అంటే ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము అంటే ఎంతకాలానికి ఒక్కసారి సమావేశం అవుతుంది ఈ సమితి సార్వత్రిక సభ నానాజాతి సమితిలో అంటే ప్రతి సంవత్సరము కూడా సమావేశం అవుతుంది.
ఎక్కడ? జెనీవాలో. తర్వాత సమితి మండలి. ఈ సమితి మండలి సంబంధించి ఇందులో సభ్యులు తొమ్మిది మంది. సమితి మండలిలో సభ్యులు ఎంతమంది అంటే తొమ్మిది మంది. ఇందులో శాశ్వత సభ్య దేశాలు ఏంటి అని ఆలోచిస్తే Japan, France, England, Italy, America. శాశ్వత సభ్య దేశాలు శాశ్వత సభ్య దేశాలు ఏంటి అంటే Japan, France, England, Italy, America. Friends, ఇక్కడ ఒకటి గమనించండి, ఈ ఎల్లో కలర్ పాయింట్స్ అన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్ అంశాలు, వైట్ కలర్ ఉన్న పాయింట్స్ టెన్త్ క్లాస్లో టెక్స్ట్ బుక్ అంశాలు. ట్విస్ట్ ఏంటంటే ఈ అమెరికా శాశ్వత సభ్యదేశంగా సమితి మండలిలో చేరింది, కానీ సభ్యత్వం మాత్రం తీసుకోలేదు. అమెరికా సభ్యత్వం మాత్రం తీసుకోలేదు. తర్వాత సచివాలయం. ఈ సచివాలయం యొక్క కేంద్ర స్థానం ఎక్కడ ఉందంటే జెనీవాలో ఉంది. దీని అధినేత ఎవరంటే సెక్రటరీ జనరల్. సెక్రటరీ జనరల్ ఈ సెక్రటరీ జనరల్ను ఎవరు నియమిస్తున్నారు అంటే మండలి నియమిస్తుంది. సమితి మండలి నియమించడం జరుగుతుంది సెక్రటరీ జనరల్ను. తర్వాత అంతర్జాతీయ న్యాయస్థానం. ఈ అంతర్జాతీయ న్యాయస్థానం పంతొమ్మిది వందల ఇరవై రెండులో హేగ్లో ఈ అంతర్జాతీయ న్యాయస్థానం అనేది ఏర్పడింది. అంతర్జాతీయ న్యాయస్థానం ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఏర్పడింది. ఇది ఎప్పటి వరకు కొనసాగింది అంటే పంతొమ్మిది నలభై ఐదు అక్టోబర్ వరకు కొనసాగింది. నానాజాతి సమితి ఏర్పాటు చేసిన అంతర్జాతీయ న్యాయస్థానం పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ వరకు కొనసాగింది. ఇందులో న్యాయాధిపతులు ఎంతమంది ఉంటారు అంటే పదిహేను మంది ఉంటారు. న్యాయాధిపతులు పదిహేను మంది. వీరి కాలపరిమితి తొమ్మిది సంవత్సరాలకు ఎన్నుకోబడతారు. తొమ్మిది సంవత్సరాలు. ఈ న్యాయాధిపతుల కాలపరిమితి ఎంత అంటే తొమ్మిది సంవత్సరాలు. తర్వాత సభ మండలి కలిపి ఈ న్యాయమూర్తులు ఎన్నుకుంటుంది. ఈ న్యాయమూర్తులు ఎవరు ఎన్నుకుంటారంటే సభ మండలి. తర్వాత ఇతర అంగాలు. ఇతర అంగాలు చూసినట్లయితే అంతర్జాతీయ కార్మిక సంస్థ. ఈ అంతర్జాతీయ కార్మిక సంస్థ అనేది జెనీవాలో ఏర్పడింది. జెనీవాలో ఏర్పడింది. ఇవి సమితి యొక్క అంగాలు. తర్వాత సమితి విధులు. ఈ విధులు చూస్తే ముఖ్య విధి ఏంటి సమితిలో అంటే నానాజాతి సమితిలో ముఖ్యమైన విధి ఏంటి అంటే యుద్ధ నివారణ. యుద్ధ నివారణ. తర్వాత అధిష్ట విధానం అంటే ఏంటి? అధిష్ట విధానం అంటే వలస ప్రాంత ప్రజలను సమితి సంక్షేమాన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పరిపాలించే విధానమే అధిష్ట విధానం అంటారు. వలస ప్రజలను సమితి సంక్షేమాన్ని అంటే నానాజాతి సమితి యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, అంటే ఇక్కడ ఈ అధిష్ట విధానంలో వలస ప్రాంత ప్రజల ప్రయోజనాలు, అదేవిధంగా నానాజాతి సమితి యొక్క సంక్షేమము అభివృద్ధి వీటిని దృష్టిలో పెట్టుకుని పరిపాలించే విధానమే అధిష్ట విధానం. తర్వాత ప్రపంచ నిరాయుధీకరణ సమావేశం. ఈ ప్రపంచ నిరాయుధీకరణ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై రెండులో జరిగింది. పాల్గొన్న దేశాలు అరవై నాలుగు.
ప్రపంచ నిరాయుధీకరణ సమావేశం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో. ఎన్ని దేశాలు పాల్గొన్నాయి ఈ సమావేశానికంటే అరవై నాలుగు దేశాలు, అంటే ముప్పై రెండుకి రెట్టింపు అనమాట. అంటే ముప్పై రెండులో జరిగింది, అరవై నాలుగు దేశాలు పాల్గొన్నాయి. అమెరికా ఈ సమితిలో చేరలేదు. అమెరికా ఈ సమితిలో చేరలేదు. శాశ్వత సభ్యదేశంగా ప్రకటించబడినా కానీ సమితిలో మాత్రం అమెరికా చేరలేదు. ఎందుకంటే వుడ్రో విల్సన్ పద్నాలుగు సూత్రాలు ప్రతిపాదించాడు. ఈ పద్నాలుగు సూత్రాల అభిప్రాయాన్ని అమెరికా పార్లమెంట్ అనేది అంగీకరించలేదు. అంతేకాకుండా ఈ అమెరికా ఈ సమితిలో చేరలేదు. రష్యా ఆలస్యంగా చేరింది, నాలుగు సంవత్సరాల తరువాత తొలగిపోయింది. నానాజాతి సమితిలో రష్యా సభ్యత్వం ఎప్పుడు అంటే నాలుగు సంవత్సరాలు ఆలస్యంగా చేరి నాలుగు సంవత్సరాల తరువాత తప్పుకుంది. అదేవిధంగా జపాన్ కూడా మంచూరియా విషయంలో ఈ సమితి సభ్యత్వం నుండి తప్పుకుంది. తొలి ప్రయత్నాలు మొట్టమొదటిది హేగ్ సమావేశం. ఈ హేగ్ సమావేశం పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ప్రపంచ శాంతి పరిరక్షించడానికి చేసిన తొలి ప్రయత్నమే హేగ్ సమావేశం. అంటే ప్రపంచంలో ప్రతి దేశాల మధ్య శాంతిని నెలకొల్పడానికి చేసిన తొలి ప్రయత్నం హేగ్ సమావేశం. ఈ సమావేశానికి ఎంతమంది హాజ ఎన్ని దేశాల ప్రతినిధులు హాజరయ్యారు అంటే ఇరవై ఆరు దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. హేగ్ సమావేశానికి ఎంతమంది ప్రతినిధులు హాజరయ్యారంటే ఇరవై ఆరు దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. తర్వాత రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశం. ఇది ఏమో మొదటి అంతర్జాతీయ శాంతి సమావేశం ఇప్పుడు పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో జరిగింది, ప్రపంచ శాంతి పరిరక్షణ గురించి. తర్వాత రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశం. ఈ సమావేశం పంతొమ్మిది వందల ఏడులో హేగ్లో జరిగింది. అదేమో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. రెండో సమావేశం పంతొమ్మిది వందల ఏడులో జరిగింది. అంటే గ్యాప్ ఎంత అంటే ఎనిమిది సంవత్సరాలు. ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది థియోడర్ రూజ్వెల్ట్, అమెరికాకు సంబంధించిన ఆయన. అదేవిధంగా రష్యా చక్రవర్తి రెండవ నికోలస్. వీళ్ళిద్దరూ కలిపి రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. థియోడర్ రూజ్వెల్ట్ అమెరికా, రెండవ నికోలస్ రష్యా. వీళ్ళిద్దరూ రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ఎంతమంది హాజరయ్యారు అంటే నలభై నాలుగు రాజ్య ప్రతినిధులు హాజరయ్యారు. రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశానికి ఎంతమంది ప్రతినిధులు హాజరయ్యారంటే నలభై నాలుగు రాజ్యాల ప్రతినిధులు హాజరయ్యారు. ఒక్క అమెరికా నుంచి పంతొమ్మిది మంది ప్రతినిధులు హాజరయ్యారు ఒక్క అమెరికా నుంచి.
హేగ్లో శాశ్వత నిర్ణాయక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ద్వారా. రెండవ అంతర్జాతీయ శాంతి సమావేశం ద్వారా హేగ్లో శాశ్వత నిర్ణాయక న్యాయస్థానం అనేది ఏర్పడింది. తర్వాత విల్సన్ పద్నాలుగు సూత్రాలు. విల్సన్ పద్నాలుగు సూత్రాలు. ఈ సూత్రాలు ప్రతిపాదించింది వుడ్రో విల్సన్. ఈయన అమెరికా అధ్యక్షుడు. ఈయనకు ఈ పద్నాలుగు సూత్రాలలో కూడా ప్రీతికరమైనది ఏ సూత్రం అంటే పద్నాలుగవ సూత్రం. వుడ్రో విల్సన్కు పద్నాలుగు సూత్రాల మొత్తంలో ఈయనకి ఎక్కువ ఇష్టమైన సూత్రం ఏది అంటే పద్నాలుగవ సూత్రం. ఏంటి ఆ సూత్రం అంటే ప్రపంచ దేశాల మధ్య శాంతిని ఏర్పాటు చేయడానికి ఒక సంస్థను ఏర్పాటు చేయాలి, అది పద్నాలుగవ సూత్రం. పద్నాలుగు సూత్రం ఏంటి అంటే అంతర్జాతీయ శాంతి సంస్థ అనేది ఏర్పడాలి. ఇది ఈ సూత్రాన్ని అనుసరించి నానాజాతి సమితిని స్థాపించడం జరిగింది. నానాజాతి సమితిని స్థాపించడం జరిగింది. తర్వాత అత్యున్నత దశ. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి గమనించండి, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈ సభ్య దేశాలు ఎన్ని అంటే యాభై ఎనిమిది. ఇది టెక్స్ట్ బుక్ అంశం. ఇక టెన్త్ క్లాస్లో ఉన్న టెక్స్ట్ బుక్లో ఏం పేర్కొన్నాడు అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సభ్య దేశాలు సభ్యులు యాభై ఎనిమిది దేశాలు ఉన్నాయి, అత్యున్నత దశని పేర్కోవడం జరిగింది. అదే అకాడమీ టెక్స్ట్ బుక్లో అయితే పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి అరవై రెండు సభ్య దేశాలు పెరిగిందని చెప్పేసి ఇంటర్మీడియట్లో పేర్కోవడం జరిగింది. అంటే నానాజాతి సమితి అత్యున్నత దశ ఏది అంటే ఇక్కడ ముప్పై నాలుగు అని టెన్త్ క్లాస్ చెప్తుంది, ముప్పై ఒకటి అని చెప్పేసి అకాడమీ టెక్స్ట్ బుక్ చెబుతుంది. అయితే ముప్పై ఒకటిలో అరవై రెండు సభ్య దేశాలు అని చెప్పి అకాడమీ టెక్స్ట్ బుక్ చెబుతుంది, టెన్త్ క్లాస్లో ఏమో యాభై ఎనిమిది సభ్య దేశాలు అని చెబుతుంది. కానీ మనకి టెన్త్ క్లాసు బేసిక్ కాబట్టి ఈ అత్యున్నత దశ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సభ్య దేశాలు యాభై ఎనిమిది, ఇది గుర్తుపెట్టుకోవడం మంచిది. తర్వాత ఏర్పడిన సంస్థలు. ఇక్కడ నానాజాతి సమితిలో ఏర్పడిన సంస్థలు ఏవి అంటే I L O, W H O, I L O, W H O. తర్వాత దీనిలోకి అంటే నానాజాతి సమితిలోకి ఆహ్వానించని దేశాలు ఏవి అంటే ఏ దేశాలను ఆహ్వానించలేదు అంటే రష్యాను, జర్మనీని ఆహ్వానించలేదు. నానాజాతి సమితిలోకి ఆహ్వానించని దేశాలు ఏవి అంటే రష్యా, జర్మనీ. ఇది ఫ్రెండ్స్ మొదటి ప్రపంచ యుద్ధానికి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో ఈ మొదటి ప్రపంచ యుద్ధం తరువాత జరిగిన పరిణామాల గురించి నేర్చుకుందాం. ఈ వీడియోలు ప్రతివి కూడా పర్టికులర్గా టెక్స్ట్ బుక్కుల నుండే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయడం లేదు. ఇది dsc పర్పస్లో ప్రతి పాయింట్ కూడా టచ్ చేస్తూ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కనుక వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.